అండ్ ఈ బ్లౌజు ఫాస్ట్‌గా కుట్టేద్దామని కంగారు పడితే ఎంత పెద్ద సీనియర్ అయినా సరే ఒక్కొక్కసారి పప్పులో కాలేయక అస్సలు తప్పదనమాట. ఇక్కడ నేను షేప్ బెల్ట్లు అవన్నీ ముందు రెడీ చేసి పెట్టుకున్నాను. అండ్ ఫ్రంట్ పార్ట్ డాట్స్ కూడా వేసి రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు షేప్ బెల్ట్లు ఫ్రంట్ పార్ట్‌కి అటాచ్ చేసుకుందామని చూసిన టైంకి ఫ్రంట్ పార్ట్‌లో డాట్స్ ఏమొచ్చి రెండు కూడా ఒకవైపుకే వచ్చేటట్లుగా వేసేసాను అనమాట. అంటే మనకి ఒకటి లెఫ్ట్ సైడ్‌కి, ఒకటి రైట్ సైడ్‌కి రావాలి కదండీ! అలా కాకుండా నేను రెండు కూడా లెఫ్ట్ సైడ్‌కే వచ్చేటట్లుగా స్టిచ్ చేసేసాను ఫ్రంట్ పార్ట్‌ని. అందుకే ఇప్పుడు కుట్లు అయితే విప్పుతున్నాను. డాట్స్ వేసాను కదా! ఆ కుట్లన్నీ కూడా విప్పుతున్నాను అనమాట. ఇక్కడ నేను ఇప్పడానికి ఉపయోగిస్తున్న టూల్ వచ్చేసి సీమ్ రిబ్బరు. ఇది మనకి కుట్లు అవి ఇప్పుకోవడానికి అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. నిజం చెప్పాలి అంటే కుట్లు వేసేదానికన్నా కుట్లు విప్పడమే చాలా కష్టమైన పని. ఇది కుట్లు ఇప్పేటప్పుడు మాత్రం బాగా ఉపయోగపడుతుంది. పెద్ద పెద్ద వాటికి కుట్లు ఇప్పాలంటే సర్మని వెళ్ళిపోతుంది అనమాట. మీకు ఇది ఒకసారి చూపిస్తానులేండి ఎలా ఉపయోగపడుతుందో. ఇక్కడ బ్లౌజ్ మీద కాబట్టి నేను మెల్లగా విప్పుతున్నాను, కానీ లేదంటే ఫాస్ట్‌గా అంతా కుట్టంతా ఒకసారి విప్పేసుకోవచ్చు. దీన్ని సీమ్ రిబ్బర్ అంటారు. మనకి ఆన్లైన్లో దొరుకుతుంది. అండ్ అలానే బయట ఏ టైలరింగ్ షాపుల్లో అయినా సరే దొరుకుతుంది. కావాలి అనుకుంటే లింక్ అని కమెంట్ చేయండి. యూట్యూబ్లో అయితే పోస్ట్ చేస్తాను కమ్యూనిటీ పోస్ట్లో. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. Thank you for watching.